ఓం నమ శివాయ. మనం ఏదైనా పూజ మొదలుపెట్టేటప్పుడు ముందుగా వినాయకుడికైతే పూజ చేసుకుంటూ ఉంటాము. అలానే ఏదైనా పెద్ద పెద్ద పనులు మొదలుపెట్టేటప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే ముందు కానీ వినాయకుడికి ముడుపు కడుతూ ఉంటాం కదా! ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. కానీ వినాయకుడికి మరొక సందర్భంలో కూడా ముడుపు కట్టుకుంటే చాలా మంచిదంటండి. అదే సందర్భం అంటే, మనం ఎప్పుడైనా ఊరు వదిలి బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, అంటే పొలిమేర దాటి బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు సాధారణంగా మనం చేస్తున్న పని ఏంటంటే గ్రామ దేవతకి చెప్తాము. గ్రామ దేవత దగ్గరికి వెళ్ళి మన గ్రామ దేవత ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ ఇచ్చి మనం అమ్మవారికి చెప్పి వెళ్తాము. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మీ తోడు నీడ మాకు ఎల్లవెల్ల ఉండాలమ్మా అని చెప్పి అమ్మవారికి చెప్పి వెళ్తాము. అది చాలా మంచిది కూడా, అలానే చెప్పి వెళ్ళాలి. దాంతోపాటు వినాయకుడికి కూడా ముడుపు కట్టుకొని వెళ్తే చాలా మంచిదటండి. అందులోనూ ఏదైనా కంటిన్యూస్గా మనకు ఆటంకం వస్తుంది, ఏదైనా దానివల్ల ఇబ్బందిగా అనిపిస్తుంది అనుకునేటప్పుడు మనం వినాయకుడికి ముడుపు కట్టుకొని వెళ్తే చాలా మంచిదంట. సో అలా ఇక్కడ నేను కూడా ఇప్పుడు వినాయకుడికి అయితే ముడుపు కడుతున్నాను. కార్తీక మాసంలోని నవంబర్ రెండో తేదీ క్షీరాబ్ద ద్వాదశి రోజు ఈ ముడుపునైతే కట్టుకుంటున్నానండి. ఎందుకంటే మేము నవంబర్ మూడో తేదీన వారణాసి అయితే బయలుదేరుతున్నాము. దేవ్ దివాళీ కోసం, అంటే దేవతల దీపావళి కోసం అయితే బయలుదేరుతున్నామండి. పదహారు సోమవారాల వ్రతం చేసుకున్నాను కదా, పదహారు లింగాల్ని, పార్థివ లింగాల్ని కూడా నేను గంగమ్మ ఒడికి చేర్చాలనేది నా కోరిక. ఆ గణపయ్యకి చెప్పుకున్నాను, అలానే పార్వతమ్మకు కూడా చెప్పుకున్నాను, గంగమ్మకి చెప్పుకున్నాను నా కోరిక ఎలా అయినా నెరవేరాలని. అయితే ఆఖరిగా నా కోరిక అయితే నెరవేరబోతుంది. ఈ పార్థివ లింగాలను అన్నీ కూడా పట్టుకొని కాశీ అయితే వెళ్తున్నాము. అక్కడ ఎక్కడ కూడా మాకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉండాలి, అలానే మా ప్రయాణం అంతా కూడా సాఫీగా జరగాలని వినాయకుడికి అయితే ఇక్కడ ముడుపు కడుతున్నానండి. మొదటిగా వచ్చేసి ఒక రెడ్ క్లాత్ కొత్తది తీసుకున్నాను. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక మూడు గుప్పెట్లు మా నాగల గోత్రం, అంటే మా గోత్రం, మా పేర్లు అన్నీ కూడా చెప్పుకొని బియ్యం పోసి అందులోని ఒక రెండు తమలపాకులు, రెండు వక్కలు, ఇరవై ఒక్క రూపాయి, అలానే యాలకులు కూడా పెట్టుకొని ధూపం వేసి ఈ ముడుపునైతే కట్టుకు ఇలా ఈ ముడుపునైతే దేవుడి గదిలో పెట్టుకున్నానండి. నేను తిరిగి వచ్చేంత వరకు, అంటే కాశీ నుండి తిరిగి వచ్చేంత వరకు కూడా ఈ ముడుపు అలానే ఉంటుంది. కాశీ నుండి వచ్చిన తర్వాత ఇందులో ఉండే బియ్యం అన్నీ కూడా తీసి, యాలకులు బియ్యం తీసి నైవేద్యం చేస్తాను. అలానే డబ్బులు వచ్చేసి దగ్గరలో ఉండే వినాయకుడి గుడికి వెళ్ళి హుండీలో వేస్తాను. ఇలా చేస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా అంతా మంచి జరుగుతుందంట.
ఫైనల్గా నా కోరిక అయితే నెరవేరబోతుందండి. పదహారు సోమవారాలు వ్రతం చేసినప్పుడు అనుకున్నాను ఈ పదహారు పార్థివలింగాల్ని కూడా గంగమ్మ ఒడికి చేర్చాలని. అదే సంకల్పంతో అదే కోరికతోని పూజనైతే మొదలుపెట్టాను. నేను జీవితంలో మొదటిసారిగా ఈ పదహారు సోమవారాలు వ్రతం చేశానండి. పదహారు వారాల్లో ఎన్నో అద్భుతాలు చూశాను. నిజంగా శివయ్య ఎన్నో సంతోషాలని, ఎన్నో నిజానిజాలని అన్నీ కూడా నాకు తెలియజేశాడు.
ఎప్పటికీ మర్చిపోలేను. నాకు ఓపుకున్నంత వరకు నా సాయి శక్తిలా కూడా ఈ పదహారు సోమవారాల వ్రతాన్ని ప్రతి ఏడాది చేస్తానని ఈ పార్థివలింగాల్ని పట్టుకొని నేను చెప్పుకుంటున్నానండి. గంగమ్మ ఒడ్డున నేను కూర్చొని ఘాట్లో అనుకున్నాను, చౌకీ ఘాట్లో అందరూ చేసుకుంటున్నారు తల్లి, నేనెందుకు ఈ పదహారు సోమవారాల వ్రతం చేయలేకపోతున్నానని. నా మా నా మొర గట్టిగానే విన్నది అమ్మ, శివయ్య కూడా విన్నారు, గణపయ్య కూడా విన్నారు. నీకు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా నువ్వు చేసుకునేలా చేస్తానని వాళ్ళు అనుకున్నారు. అదే తడవుగా నా చేత అయితే చేయించేశారు పూజని. ఈ పదహారు లింగాల్ని కూడా గంగమ్మ ఒడికి చేస్తున్నాను అనే ఊహ కూడా నిజంగా మాటల్లో చెప్పలేనిదండి. నేను ఎంత కృతజ్ఞత భావంతో ఉండాలో నిజంగా శివయ్య పట్ల తెలియడం లేదు. నా కోరిక ఇంత తొందరగా నెరవేరుతుందా అని కూడా అస్సలు ఊహించలేదు. పదహారు సోమవారాలు పూర్తి చేసుకున్నాను. కార్తీక మాసంలో మొదటి సోమవారం రోజు పదిహేడో వారం ఉద్యాపన అయితే చేసుకున్నానండి. రెండో వారం నేను గంగమ్మ ఒడికైతే ఈ పదహారు శివలింగాల్ని కూడా చేర్చబోతున్నాను. అనుకోకుండా కాశీ ప్రయాణం అయితే మొదలవుతుంది. నేను వెళ్ళి కూడా ఒక మూడు నెలలు అవుతుందండి. జూలైలో వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు మూడు నెలలు పూర్తయ్యే లోపే మళ్ళీ వారణాసి నుండి నాకు కాలభైరవ స్వామి పిలుపునైతే ఇచ్చేశారు. నేను ఏదైతే మనసులో గట్టిగా సంకల్పించుకున్నానో ఆ అదే విధంగా నాకు శివయ్య అయితే నాకు నెరవేర్చారు. పదహారు సోమవారాల వ్రతం మొదలుపెట్టిన రెండు వారాలు మరుసటి రోజే నేను మూడో వారం అవ్వకముందే కాశీ వెళ్ళొచ్చాను. పదహారు సోమవారాలు అయిన వెంటనే కూడా మళ్ళీ కాశీ వెళ్తున్నానండి. నిజంగా ఇంతకు మించి ఇంకే భాగ్యం కావాలి? ఆ శివయ్య ఎంతటి భాగ్యాన్ని ఇచ్చారు, నాకు అదే చాలు. పదహారు శివలింగాలు పూర్తి చేసుకున్న తర్వాత పదహారు వారాలు మూడు నెలల్లో పుణ్యతిథుల్లో చేర్చాలండి. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, గంగమ్మ ఒడికి చేర్చాలి, అది కూడా వారణాసిలో అని అనుకున్నాను. అసలు అమ్మ ఎంతటి అదృష్టాన్ని ఇచ్చింది, శివయ్య ఎంతటి అదృష్టాన్ని ఇచ్చారు. కాలభైరవ స్వామి నాకు ఇంత తొందరగా పిలుపునిస్తారని అస్సలు అనుకోలేదండి. సో ఇప్పుడైతే మేము నవంబర్ మూడో తేదీన రెండో సోమవారం నాడైతే శివయ్య దగ్గరికి కాశీ వారణాసిలో అడుగు పెట్టడానికి వెళ్తున్నాము. నిజంగా ఇంతకు మించిన ఆనందం ఇంకేం ఉండాలి. ఉదయాన్నే పూజ చేసుకొని తొందర తొందరగా మేము స్టార్ట్ అయిపోతాం. సో మేమైతే కనుక ఈ ప్రాసెస్ అంతా కూడా ఎన్నో రోజులు అవ్వలేదండి. జస్ట్ అంటే మేము టికెట్స్ బుక్ చేసుకోవడం కానీ అన్నీ కూడా అనుకోకుండా అసలు ఒక్క ఫైవ్ డేస్ బిఫోర్ కానీ అన్నీ కూడా పూర్తయినాయి అనమాట. అస్సలు ఊహించలేదు. అందులోన ఇంకొకటి ఏంటంటే నాకు తెలియని విషయం, తెలియకుండానే జరిగిన విషయము, అక్కడ దేవ దివాళి అవుతుందంటండి కార్తీక పౌర్ణమి రోజు, దేవతల యొక్క దీపావళి అనమాట. అలాంటి రోజున నేను అక్కడ ఉంటున్నానంటే ఇంకా అసలు నేను ఏం చెప్పాలని ఒక తెలియట్లేదు ఈ వీడియోలోని.
నా సంతోషాన్ని అంతా మీతో పంచుకోవాలని ఒకే ఒక కారణంతో ఈ వీడియోని కూడా షూట్ చేస్తున్నాను. నేను నా లైఫ్ టైం ఒక కోరిక ఏంటంటే, నా లైఫ్లో అంటే నా జీవితంలో ఒక్కసారైనా సరే కార్తీక మాసంలోని వారణాసిలో గంగమ్మ దగ్గర ఉండి గంగమ్మ స్నానం అంటే గంగా నదిలో స్నానం చేసి అక్కడ దీపారాధన చేసి కాశీ విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని ఒకే ఒక గట్టి కోరిక అనమాట. ఆ కోరికని తండ్రి ఇంత తొందరగా తీర్చుతాడని అస్సలు అనుకోలేదు. నా ఆనందం అంతా నా మాటల్లో, నా కళ్ళల్లో మీకు అర్థమయ్యే ఉంటుంది. అసలు ఈ దేవ దివాళి అంటే ఏంటి, ఆ దేవతల దీపావళి అంటున్నారేంటి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను కంటిన్యూస్ వీడియోస్లోని ఏ రోజుకి ఆ రోజు షార్ట్స్ రూపంలో మీకు అందించేస్తానండి. నేను ఎప్పటికప్పుడు అనుకుంటాను అందించాలి అందించాలని, కానీ అక్కడున్న పరిస్థితుల కారణంగా నేను వీడియోస్ అయితే అందించలేకపోతున్నాను సకాలంలో. కానీ ఈసారి అయితే అలా కాదు, ఏదైనా వీడియో షూట్ చేసానా వెంటనే పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోనైతే వాచ్ చేయండి. ఎవరైనా కాశీకి వెళ్తే కనుక, ప్లాన్ చేసుకుంటే కనుక ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా నెక్స్ట్ ఇయర్ దేవ దివాళికి వెళ్ళాలన్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కోటి దేవతలు ఆ ఒక్క రోజు కాశీ పుణ్యక్షేత్రంలో ఉంటారంట. అలాంటి రోజు నేను అక్కడ ఉంటున్నాను అంటే శివయ్య నిజంగా ఇంతకన్నా అసలు నాకు ఇంకేం ఇస్తారు నా జీవితానికి అని అనిపించింది. సో ఇప్పుడైతే నేను ఈ ఫస్ట్ అయితే ఈ బుక్ని పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ ఉన్న రోజులు కూడా నేను ఈ బుక్లో ఉన్న స్తోత్రపారాయణాలు అన్నీ కూడా చదువుకోవడానికి అని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ బుక్ పెట్టుకుంటున్నాను. అండ్ మేము ఎవరెవరం వెళ్తున్నాము, ఎలా అసలు ఇవన్నీ కూడా మాకు అరేంజ్ అయ్యాయి, అన్ని విషయాల్ని కూడా నేను మీకు చెప్తూ ఉంటాను. ప్యాక్ చేస్తూ చెప్పడమో లేదా నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడమో చేస్తాను. మొదటిగా అయితే నేను ఈ బుక్ని రెడీ చేసుకున్నానండి. ఎవ్రీ టైం కూడా ఏదో ఒక బుక్ అయితే పట్టుకెళ్తాను. నాకు ఫ్లైట్లో చదువుకోవడానికో లేదా అక్కడ ఘాట్లో చదువుకోవడానికో ఏదో ఒక టైంలో నాకు స్తోత్రపారాయణలు చదువుకోవడం చాలా ఇష్టం కాబట్టి ఈసారి ఈ బుక్ని అయితే పట్టుకెళ్తున్నాను. ఇందులో అయితే అన్నీ ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఇది పట్టుకెళ్తున్నాను మొదటిగా. అండ్ తర్వాత వచ్చేసి ఈ బాక్స్ కూడా తీసుకున్నానండి. ఇందులో పదహారు శివలింగాల్ని కూడా జాగ్రత్తగా పెట్టి ప్యాక్ చేసుకొని సూట్ కేసులో పెట్టుకొని తీసుకెళ్ళిపోవడానికి ఈ బాక్స్ కూడా రెడీ చేసుకున్నాను. అండ్ ఒక పెన్ను, బుక్ కూడా పెట్టుకున్నాను. నేను ఎవ్రీథింగ్ కూడా రాసుకోవడానికి, నాకు రిమైండ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఇది కూడా పెట్టుకున్నాను. అండ్ పూజ సామాగ్రి కూడా రెడీ చేసుకున్నానండి. పసుపు, కుంకుమ, విభూది అండ్ చందనం, ఇంకా విభూది పేస్ట్. అంటే ఇది అక్కడ మేము మళ్ళీ అక్కడ కూడా మట్టితో శివలింగం చేసుకొని విభూదితోని అభిషేకం చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి మేము ఎవ్రీడే బొట్లు పెట్టుకోవడానికి విభూది ఇంకా గంధం పేస్ట్. అండ్ అలాగే పసుపు కుంకుమ మా అందరికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి పెట్టుకున్నాను. అండ్ అలాగే ఒక జవ్వాదు అత్తరు కూడా పెట్టుకున్నాను, మాకు సువాసనకి అందరికీ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇవి షాంపూస్ అండి, ఇది కూడా పెట్టుకున్నాను. అండ్ అలాగే బట్టలు ఎవ్రీథింగ్ కూడా సర్దుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లింకిట్ నుండి కూడా కొన్ని ఆర్డర్ చేసుకున్నాను నేను. ఇవి ఇవన్నీ కూడా ఇంట్లోకి. ఇవి వచ్చేసి జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా అవన్నమాట. సో జిప్లాక్ బ్యాగ్స్లోని అన్నీ సర్దేసుకోవచ్చు అని చెప్పేసి జిప్లాక్ బ్యాగ్స్ని కూడా అరేంజ్ సర్దుకున్నానండి. సో మీకు చూపిస్తాను.
సో ఈ జిప్ లాక్ బ్యాగ్స్ కూడా చిన్న సైజ్ పెట్టుకున్నాను అనమాట. లాస్ట్ టైం పెద్ద సైజ్ పెట్టుకున్నాను కదా, సో ఈసారి ఏంటంటే కొంచెం ఇలా చిన్న సైజ్ అయితే పెట్టుకున్నాను. ఇందులో అన్నీ కూడా సర్దుకొని పెట్టుకుంటాను. టోటల్గా ట్వంటీ ఫోర్ ఎన్నో తీసుకున్నాను అనమాట. కిట్ నుండి నేను ఆర్డర్ చేసుకున్నాను. సో ఈరోజు సాటర్డే నైట్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. అంటే సండే ద్వాదశి రోజు. నాకు జనరల్గా ఏకాదశి కంటే కూడా దశమి ద్వాదశి తిథులు అంటే చాలా ఇష్టం అండి. ఏకాదశి తిథి కూడా అంటే ఇంతకుముందు నేను చాలా అన్నీ ఆ రోజే స్టార్ట్ చేసేదాన్ని. కానీ ఒకరి ద్వారా విన్నది ఏంటంటే దశమి కానీ ద్వాదశి కానీ చాలా మంచిది, ఏకాదశి అంటే కంటే కూడా అని చెప్పి విన్నాను. అందుకని చెప్పేసి ట్వెల్వ్ స్టార్ట్ అయింది, ద్వాదశి గడియలు కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నారని చెప్పేసి ఇప్పుడైతే చేసుకోవడం మొదలు పెట్టాను అనమాట. అంటే అన్నీ అరేంజ్ చేసుకోవడం మొదలు పెట్టాను. సో ఫస్ట్ అయితే నేను శివలింగాలను అయితే ఫస్ట్ మన శివయ్యని అయితే సర్ది ఇందులో పెట్టేస్తాను ఇంకా. సో జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, ఎక్కడ ఎలాంటి ఇబ్బంది రాకూడదని చెప్పేసి ఈ బాక్స్ని అయితే నేను తెప్పించుకున్నాను అనమాట. సో ఇందులో ఇప్పుడు నేను ఎలా సర్దుతానని మీకు చూపిస్తాను.
నా మాటల్లో మీకు నా సంతోషం కనబడే ఉంటుంది. నిజంగా శివయ్య ఇంత తొందరగా ఇంత మంచి అవకాశాన్ని ఇస్తారని అస్సలు అనుకోలేదండి. ఆ కాలభైరవ స్వామి అనుమతితో మరొక్కసారి కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో అడుగు పెడుతున్నాను. అది కూడా కార్తీక మాసంలోని కార్తీక పౌర్ణమి రోజు అక్కడ ఉంటున్నాననే ఊహ కూడా నిజంగా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఈ పదహారు శివలింగాలు చేసుకున్నాను కదా పుట్టమన్నుతోని పార్థివలింగాల్ని, అవన్నీ కూడా ఈ బాక్స్లో అయితే సర్దుకున్నానండి. కొత్త బాక్స్ తెచ్చుకున్నాను. అలానే నేను మారేడు దళాలతో పూజ చేసుకున్నాను కదా, ఆ మారేడు దళాలను కూడా ఇందులోనే పెట్టుకున్నాను. పెట్టుకొని దీని మీద కూడా ఒక క్లాత్ కప్పేసుకొని నీట్గా ప్యాక్ చేసుకుంటాను. అలానే అక్కడ గంగమ్మ ఒడికైతే చేర్చుతానండి. ఆ విషయం అంటే అదంతా కూడా మీకు ఎలాగో నేను వీడియో షేర్ చేసుకుంటాను.
ఒకసారి పాజ్. సో ఇలాగ కింద ఒక క్లాత్ వేసానండి, అండ్ పైన కూడా క్లాత్ వేసాను. ఎందుకంటే మనము ఇది నేను చెక్ ఇన్ బ్యాగ్లోకి ఇచ్చేస్తాను అనమాట. సో ఫ్లైట్లోకి, సో ఎక్కడ కూడా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ ఏమీ కాకుండా ఉంటుందని చెప్పేసి ఇందులో పెట్టాను. అండ్ రెండు రుద్రాక్షలు, అంటే నేను రుద్రాక్షమాల వెళ్ళిన సారంతా కూడా గంగానదిలో స్నానం చేస్తాను కదా, సో అందులో ఒక్కసారి అలా అమ్మవారి దగ్గర అలా మనం ముంచితే చాలా మంచిదని చెప్పేసి రుద్రాక్షమాల కూడా ఎప్పుడు పట్టుకెళ్తున్నాను. సో ఇది కూడా నేను ఈ జిప్ లాక్ బ్యాగ్లో పెట్టేస్తాను. సో రుద్రాక్ష మాలల్ని కూడా అండ్ నేను వేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా ఇది కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. జాగ్రత్తగా పెట్టేసి ఇలా ప్యాక్ చేసేస్తున్నాను.
ఈ పదహారు పార్థివలింగాల్ని కూడా ఈ బాక్స్లో అయితే సర్దేసుకున్నాను నీట్గా. ఇంకా అటు ఇటు కదలకుండా ఉంటుంది. అలానే ఇంకా అందులోనే రుద్రాక్ష మాలలు పెట్టేసుకున్నాను. అలానే బుక్ కూడా పెట్టుకున్నానండి. ఇది అలా తీసుకెళ్ళి సూట్ కేసులో పెట్టేసుకుంటే నేను చెక్ ఇన్కి ఇచ్చేసినా కూడా అలానే సేఫ్గా ఉంటుంది. అటు ఇటు కదిలినా కూడా అస్సలు ఏం
డిస్టర్బెన్స్ అవ్వదు. అండ్ అలానే ఆహ్, అక్కడ పార్థివలింగాల్ని నేను కలిపినప్పుడు కూడా మీ అందరితో కూడా నేను వీడియోనైతే షేర్ చేసుకుంటాను. అండ్ మొదటిగా అయితే ఇది సర్దేసుకున్నాను కదా! తర్వాత వచ్చేసి ఇంకిక్కడ మిగిలిన సూట్‌కేస్ అంతా కూడా సర్దుకుంటున్నాను. ఆహ్, ఎప్పుడు నేను ఏ సూట్‌కేస్ సర్దినా కూడా, ఎప్పుడు ఏ బట్టలు ఫస్ట్ సర్దుకున్నా ఊరు వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ అయితే పసుపు కుంకుమే పెట్టుకుంటానండి. ఆహ్, అండ్ పసుపు, కుంకుమ ఈసారి కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నాతో పాటు ఇంకొక నలుగురు కూడా వస్తున్నారు. ఆహ్, నేను ఎవరెవరు వెళ్తున్నారనేది చెప్పలేదు కదా ఇంతవరకును. సో, మేము మొత్తంగా అయితే ఐదుగురం వెళ్తున్నామండి. మీకు నేను ఇక్కడ పిక్చర్స్ పెడుతూ ఉంటాను, ఎవరెవరు వెళ్తున్నాము అసలని. ఆహ్, ఇదంతా కూడా మీరనుకోవచ్చు ఒకరికొకరు అంత క్లోజా, ఆహ్, వారణాసి వెళ్ళేంత క్లోజ్ అని అనుకోవచ్చు. ఎప్పుడైనా కూడా అండి మనకి ఒక బంధం కలిసింది అంటే అది ఎందుకు కలుస్తదో, ఎప్పుడు కలుస్తదో, ఏ రోజున మనకి దేవుడు ముడిపెడతాడో మన చేతుల్లో ఏమీ ఉండదు. అంతా శివయ్య చేతిలోనే ఉంటుంది. అలా శివయ్య కలిపిన బంధాలతోనే ఈసారి నేనైతే కాశీ వెళ్తున్నాను. అయితే నేను మొదటగా వచ్చేసి నాతో పాటు అను, మీ అందరికీ తెలిసే ఉంటుంది, అమ్మమ్మ గారి మనవరాలు అను కూడా వస్తుంది. ఆ తర్వాత రీసెంట్‌గా మా కార్తీక్‌కి నోస్‌కి సర్జరీ చేశారని చెప్పాను కదా! ఈఎన్‌టీ డాక్టర్ అమృత మేడం కూడా మాతో పాటే వస్తున్నారు. అలానే రాధక్క కూడా వస్తున్నారండి. రాధక్క అంటే రాధా రమణి అని చెప్పేసి ఇన్‌స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది కదా! పసుపుతోని పాదాలను చేస్తారు అమ్మవారి పాదాలని. అంటే ఇప్పుడు చాలామంది చేస్తున్నారు కానీ, కానీ ఫస్ట్ క్రియేట్ చేసింది మాత్రం ఆహ్, రాధక్కే. సో, ఆ అక్క కూడా మాతో పాటే జాయిన్ అవుతున్నారు. అండ్ అలాగే హైదరాబాద్ నుండి ఆహ్, స్నేహక్క కూడా మాతో పాటే వస్తున్నారు. స్నేహక్క వచ్చేసి ఆహ్, ఫిల్మ్ ఇండస్ట్రీ వైపు అండి. స్నేహక్క కూడా ఇలానే నాకు ఇన్‌స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయ్యి, అలా ఒక అక్కగా నాకు ఆహ్, ఒక బంధంలా ఏర్పడ్డారు. సో, అలా స్నేహక్క కూడా వచ్చారు. మొత్తం ఈ ట్రిప్ అసలు స్టార్ట్ అవ్వడానికి కారణం కూడా స్నేహక్కే. ఎందుకంటే నాకు ఆహ్, ఇలా వారణాసిలో దేవ దివాళి అవుతుంది, ఇలాంటివేమీ నాకు తెలీదు. ఎప్పటికైనా కోరిక కార్తీక మాసంలో వెళ్ళాలి అని కోరిక తప్ప, ఎప్పుడు నేను ఆచరణలో పెట్టాలని కూడా అనుకోలేదు. ఆహ్, అంతా శివయ్య అనుకుంటారు. మన చేతుల్లో ఏముండదండి. స్నేహక్కే ఫస్ట్ అన్నారు. ఆహ్, "అరే! ఇలా వెళ్దామా? దేవ్ దివాళి అవుతుందంట, చాలా బావుతదంట వెళ్దామా?" అంటే, సరే అక్క వెళ్దాం. అంటే నాకు దేవ్ దివాళి అంటే ఏంటనేది కూడా తెలీదు. నాకు వారణాసి అనేది ఒక ఎమోషన్ కాబట్టి, సో, వారణాసి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయాను అంతే. ఇంక అంతకు మించి నేనేమీ ఆలోచించలేదు. ఆహ్, ఆ పుణ్యక్షేత్రం దగ్గర అడుగు పెట్టేయాలి, నేను వెళ్ళిపోవాలి. ఇంతకు మించి నేను పెద్దగా ఏది ఆలోచించలేదు. ఆ తర్వాత తెలిసింది నాకు అక్కడ దేవ్ దివాళి అవుతుంది. దేవ్ దేవతల దీపావళి ముప్పై కోట్ల ఆహ్, దేవతలు ఒకే రోజు అక్కడ దీపావళి జరుపుకుంటారంట. అక్కడ కొలువై ఉంటారంట. సో, అంత మహత్తరమైన రోజు అని తర్వాత తెలిసింది. సో, నిజంగా ఈ ట్రిప్ అంతా స్టార్ట్ అయిందంటే అది స్నేహక్క వల్లే. ఆ తర్వాత నేను గాని, అను గాని ఆహ్, అమృత మేడం గాని, రాధక్క గాని వీళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. నిజంగా మా అందరికీ ఎప్పుడో ఒక కనెక్షన్ ఉండే ఉంటుందండి. లేకపోతే శివయ్య మమ్మల్ని అందరిని ఎందుకు ఇలా కలుపుతారని అనిపించింది. సో, అందరం కూడా జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ఫోన్ మాట్లాడుకొని అందరూ కూడా అన్నీ సర్దుకోండి అని చెప్పేసి ఇంకా లాస్ట్ మినిట్‌లో నేను సర్దుకోవడం అయితే స్టార్ట్ చేశాననమాట. అండ్ ఒత్తులు పెట్టుకున్నాను, పసుపు కుంకుమ పెట్టుకున్నాను. ఎవ్రీథింగ్ నాకు కావాల్సినవన్నీ కూడా పెట్టుకొని మొత్తం సర్దేసుకున్నాననమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మీ అందరికీ కూడా Kashi videos full length videos నేను పోస్ట్ చేయకపోయినా కూడా దేవ్ దేవ్ దివాలి ఇప్పటి వరకు చాలా తక్కువ వీడియోస్ ఉన్నాయండి యూట్యూబ్‌లోని. సో, దేవ్ దివాళీకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా షార్ట్స్ షార్ట్స్ రూపంలో గానీ, ఫుల్ వీడియోస్‌లో గానీ మీ ముందుకొస్తాయి. Thank you.